Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది విడుదల చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఈ జూలై నెలలోనే విడుదల చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు వీరికి మాత్రమే అయితే వేస్తాము, వీరికి మాత్రం వీరి యొక్క పేర్లు అనేది తొలగిస్తామని చెప్పేసి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే ఏ కారణాలు తొలగిస్తారు ఏంటి, దానికి సంబంధించిన స్పెసిఫిక్ రీజన్స్ కూడా అయితే చెప్పడం అయితే జరిగిందండి ప్రభుత్వము. అయితే మీ యొక్క పేరు ఈ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే రేషన్ కార్డు నెంబర్, లేదంటే కనుక ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు నెంబర్ ద్వారా మీరు క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే ఈ వీడియో నచ్చింటే లైక్ చేసుకుని ఛానల్ మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేయబోతున్నారండి. దీనికి సంబంధించి కార్యాచరణ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ జూలై నెలలోనే మనకు దీనికి సంబంధించి మనకు ఎవరెవరు ఎలిజిబుల్స్గా ఉన్నారు, ఎవరు ఇనెలిజిబుల్ ఉన్నారు అని చెప్పేసి దీనికి సంబంధించి అధికారులు సర్వే అయితే చేపట్టబోతున్నారు. ఎవరైతే ఇక్కడ మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి తెల్ల రేషన్ కార్డులు ఉన్న ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందుతున్నాయన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుందని అన్నారు. ఎటువంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లో మహిళలకు మాత్రమే నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందేలా చర్యలు చేపడుతున్నట్లుగా సమాచారము. సో అంతేకాకుండా జూలై నుండి దీన్ని అయితే కార్యాచరణ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉండి అప్లై చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వేస్తారు. ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉండి అప్లై చేసుకొని కూడా వారు పెన్షన్లు పొందుతుంటే కనుక అలాంటి వాళ్ళకు మాత్రం ఆల్మోస్ట్ ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే చాలా వరకు తక్కువ అండి. వారి పేర్లు కూడా ఆల్మోస్ట్ తొలగించేస్తారు. అయితే ఎవరైతే పెన్షన్లు పొందకుండా సో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అందబోతున్నాయండి. అయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు లిస్టులో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా మాత్రమే మీరు చెక్ చేసుకోగలరండి. అయితే మనకు ఈ మహిళలకు సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది విడుదలలో మనకు దగ్గర అయితే డేట్ అయితే వచ్చేసింది. అయితే దీనికి సంబంధించి ఈ సర్వే అనేది చేపట్టిన తర్వాత కార్యాచరణ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకు స్పెసిఫిక్గా మనకు అనౌన్స్మెంట్ చేస్తారండి డేటు. సో దాని ద్వారా మనకు ఏంటంటే అమౌంట్ అనేది విడుదల చేసేస్తారు. అయితే మనకు జూలై నుంచి దీన్ని మనకు ఆల్మోస్ట్ అయితే విడుదల చేసే అవకాశం చాలా వరకు అయితే ఉన్నట్టుగా కూడా మనకైతే ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఉన్నటువంటి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.